ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
కవరేజ్ చేయడానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద, అన్ని కుటుంబాల మీద ఉండాలని కోరుకుంటూ, ఏదైతే ఈనాడు ఒక పండగ వాతావరణం, నవరాత్రి ఉత్సవాల పండగ వాతావరణం ఒకవైపు అయితే, ప్రతి సామాన్యుని కుటుంబంలో, ముఖ్యంగా మధ్యతరగతి నిరుపేద కుటుంబాలలో ఒక పండగ వాతావరణం నిన్నటి ఉదయం నుంచి. ఈనాడు భారతదేశంలో ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఎంతో ఊరట కలిగింది అన్ని కుటుంబాలకు. ఏదైతే ఎర్రకోట సాక్షిగా మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన విధంగా జిఎస్టి కౌన్సిల్ ఏదైతే జిఎస్టి స్లాబ్స్ను నాలుగు స్లాబ్స్ ఉన్న వాటిని మూడు స్లాబ్స్గా సవరణ చేయడం, అందులో ముఖ్యంగా ఏదైతే నిరుపేద కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఎక్కువగా ఊరట కలిగే విధంగా ఇరవై ఎనిమిది శాతం ఉన్న స్లాబ్ పద్దెనిమిది శాతంగా, పద్దెనిమిది శాతంగా ఉన్న స్లాబ్ ఐదు శాతంగా, ఐదు శాతంగా ఉన్న స్లాబ్ జీరోగా మార్చబడింది. మరి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ముఖ్యంగా ఏ చర్చ చేసినా కానీ మా పార్టీ కానీ, మా నాయకులు కానీ, మా ప్రధానమంత్రి కానీ ముఖ్యంగా నిరుపేద కుటుంబాలకు అంత్యోదయ్, నిరుపేద కుటుంబాలకు మంచి జరిగే విధంగా ఈనాడు చూసుకుంటే ఏదైతే పాలు, పన్నీరు, చపాతి ఇలా నిత్యం వాడే సరుకుల దగ్గర నుంచి మొదలు పెడితే ఈనాడు విద్య, విద్యారంగంలో పిల్లలకు స్టేషనరీ సామాను కానీ, చదువుకునే వివిధ రకాల ఐటమ్స్లో కానీ జిఎస్టీని జీరో పర్సెంట్ అంటే ట్యాక్స్ లేని విధంగా ఆహార పదార్థాలు కానీ, ఇటు చదువుకు ఉపయోగపడే వస్తువులలో కానీ, మరి విద్యారంగంలో కూడా వైద్య సారీ వైద్య రంగంలో కూడా ఈనాడు ఇన్సూరెన్స్లలో అనేక సంవత్సరాల నుంచి, గత స్వతంత్రం ఏర్పడినప్పటి నుంచి అనేక సంవత్సరాల నుంచి ఈ ఇన్సూరెన్స్లలో రకరకాల ట్యాక్స్లను వసూలు చేసుకుంటున్న గవర్నమెంట్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మరి నా నిరుపేద కుటుంబంలో ఎవరికి ఆరోగ్య సమస్య వచ్చినా, మరి ఎవరికి కుటుంబంలో ఏమి ఇబ్బంది జరిగినా వాళ్ళకు జీరో పర్సెంట్ ట్యాక్స్ ఉండాలని చెప్పి ఈనాడు హెల్త్ ఇన్సూరెన్స్ల మీద మరియు టర్మ్ ఇన్సూరెన్స్ల మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ తీసుకొచ్చి ఎంతో వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబంలో health insurance health insurance term insurance కట్టుకునే విధంగా ఈనాడు మధ్యతరగతి నిరుపేద కుటుంబాలకు ఈ ఏదైతే ఈ జిఎస్టి సవరణ వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దీనికి ఇంకా ఈ పండగ వాతావరణంలో ఎలక్ట్రానిక్ గుడ్స్ కొనుక్కుందాం అనుకున్న వారికి, వెహికల్స్ కొనుక్కుందాం అనుకున్న వారికి ఎంతో ట్యాక్స్ తక్కువ చేయబడి, స్లాబ్స్ తక్కువ చేయబడి ప్రతి కుటుంబంలో కూడా ఈనాడు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ వర్గం ఆ వర్గం అని ప్రజలు కాకుండా అన్ని వర్గాల వారికి, అన్ని రకాల ప్రజలకు, భారతదేశంలో నలుమూలలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈనాడు ఈ పండగ సందర్భంగా కానీ వాళ్ళ జీవన విధానంలో కానీ ఒక సామాను కొనుక్కుందామని ఒక షాప్కి వెళ్తే మొన్న ఇరవై ఒకటో తారీఖు, నిన్న ఇరవై రెండో తారీఖు గణనీయమైన తేడా కనపడి అందరూ హర్షం వ్యక్తం చేస్తారు. ఈనాడు నరేంద్ర మోడీ గారు ఆర్థికంగా భారతదేశాన్ని అగ్రస్థానంలో ఉంచుకుంటూ మరి దేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి మరి వాళ్లకు జీవన విధానం కూడా సులభమయ్యే విధంగా తన సుపరిపాలన కొనసాగిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నర్సంపేట భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. ప్రజలందరూ కూడా నిన్న ఉదయం నుంచి ఎంతో హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. దాంతోపాటు వివిధ రంగాలలో కూడా మూడే స్లాబ్స్, ఇప్పుడు ఇదివరకు నాలుగు స్లాబ్స్ ఉండే, మరి మూడే స్లాబ్స్ పెట్టిండ్రు. కేవలం ఎక్సెస్ లగ్జరీ ఉన్న ఐటమ్స్ తప్పితే మిగిలిన అన్ని వస్తువులలో కూడా పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా సుపరిపాలన, మోడీ గారి సుపరిపాలనతోటి ఈ ట్యాక్స్లన్నీ తక్కువ చేయడం, ప్రతి ఒక్కరూ రోడ్డు మీద అక్క కలిసినా, చెల్లె కలిసినా, తమ్ముడు కలిసినా అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తారు. మరి ఎక్కడ నుంచి నలుమూలల నుంచి కూడా ఈనాడు నర్సంపేట గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపేటందుకు నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు అన్నీ కూడా ఈనాడు సిద్ధమైనాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి నేను పేద కుటుంబాల నాయకుణ్ణి, నేను పేద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తిని, ఈ భారతదేశంలో అంత్యోదయ్ అంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా న్యాయం చేకూర్చే విధంగా సుపరిపాలన అందిస్తున్న మోడీ గారికి ఇక్కడి నుంచి నర్సంపేట నుంచి కూడా మేము అందరం అభినందనలు తెలియజేస్తున్నాము, మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ఎక్కడ ఏ రకాలమైన షాపులలో కానీ ఈ జిఎస్టీ స్లాబ్స్ను అమలుపరిచే విధంగా నిన్నటి నుంచి కార్యాచరణ నడుస్తుంది. ఎక్కడైనా చేయకపోతే మేమందరం కూడా ఇప్పుడు వ్యాపారవేత్తలతోటి రేపు ఎల్లుండి మరి మీటింగ్స్ ఉన్నాయి. అందరూ నిరుపేద కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు మోడీ ఏ రకంగా స్లాబ్ తీసుకొచ్చిండో ఆ రకంగా అన్ని వస్తువులు అందుబాటులో తీసుకొస్తున్నాం. మరి ఇంత సంతోషమైన వార్త, అన్ని కుటుంబాలు కూడా నవరాత్రి ఉత్సవాలను ఎంత ఘనంగా జరుపుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తారు. పార్టీలకు సంబంధం లేకుండా, వర్గాలకు సంబంధం లేకుండా ప్రతి సామాన్యుడు కూడా ఈ జిఎస్టీ సవర్ సరళింపును అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు తెలియజేస్తారు.